తొలి ఏకాదశి స్పెషల్ మనం పేలాల పిండిని ఎక్కువ బయట పర్చేస్ చేస్తూ ఉంటాం కదా, ఇవాళ ఎంతో ఈజీగా ఇంట్లో ఎలా ప్రిపేర్ చేయాలో చూపించేస్తాను. ముందుగా జొన్నలు 250 గ్రామ్స్ తీసుకొని వాటిని లో ఫ్లేమ్లో వేయించుకుంటే మనకి పేలాల్లాగా రెడీ అవుతాయి. ఓకే, నెక్స్ట్ నువ్వులు 50 గ్రామ్స్ తీసుకొని వీటిని లో ఫ్లేమ్లో వేయించుకుంటే మనకు మంచి అరోమా వస్తుంది. అప్పుడు దించేసుకోవడమే. పల్లీలు 100 గ్రామ్స్ తీసుకొని వీటిని లో ఫ్లేమ్లో వేయించుకోండి. నెక్స్ట్ 400 గ్రామ్స్ బెల్లంని వీటిని బాగా దంచేసుకోండి. దంచి వాటిని పొడిలా చేసుకోండి. నెక్స్ట్ ఇలాచీ 5 to 6 తీసుకొని వీటిని కూడా బాగా మెత్తగా దంచండి. పేలాలు, పల్లీలు, నువ్వులు ఈ మూడు మనం 60% మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ బెల్లము, ఇలాచీ కలిపి రెండింటిని కూడా మనం ఏదైతే మిక్సీ పట్టామో దాంట్లో కలుపుకోండి. సో ఇది అక్కడక్కడ పలుకుల్లా ఉంటుంది కాబట్టి ఒక తిప్పు తిప్పేసి నెక్స్ట్ టైము వదిలేస్తామండి. ఎక్కువసేపు తిప్పకూడదు. పేలాల పిండి విష్ణుమూర్తికి నైవేద్యంగా పెడితే చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.